Congratulations for that. And ఇప్పటి వరకు అందంగా కనిపించారు, అండ్ ఇప్పుడు పర్ఫార్మెన్స్తో కూడా కనిపించబోతున్నారు, మాట్లాడబోతున్నారు. అండ్ నవంబర్ ఫోర్టీన్త్న మనందరం చూడబోతున్నాం. అండ్ ఇప్పుడు మన ఫేవరెట్ భల్లాల దేవా, అండ్ ఈసారి ప్రమోటర్గా కాకుండా యాక్టర్గా కూడా కనిపించబోతున్నారు. We are so happy. And చాలా ఇయర్స్ అయిపోయింది మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి, and so happy to see you here sir.
ఏ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఆహా, ఇదే కదా కావాలి. చాలా సంవత్సరాలు అయిపోయింది బయటకు వచ్చేలాగా. సో కాంతా ఏంటి చెప్పు, ఏదో అంటున్నావు తర్వాత. సో ఈరోజే పొద్దున్న కాంతా ట్రైలర్ రిలీజ్ అవ్వడం జరిగింది. అండ్ ఈ సినిమా కాలం అన్నది ఒత్తి సినిమానే రీక్రియేట్ చేయగలుగుతుంది. జై హో దా. ఓకే స్వామి, మీరు బాగా రౌడీగా మీరు అసలు. అరే ఒక్క నిమిషం మాట్లాడినరా. ఓకే అంతే అంటారా? సరే ఒక టూ మినిట్స్. నేను చిన్నప్పుడు మద్రాస్ నుంచి హైదరాబాద్కి వచ్చినప్పుడు ఇక్కడ సినిమా ఇండస్ట్రీ లేదు, స్టూడియోలు లేవు, ఏమి లేవు, రాళ్ళు రప్పల మధ్యన వచ్చాము మేము. యాక్చువల్లీ ఏంట్రా మద్యం మత్తులో మాట్లాడలేదురా, మామూలుగా మాట్లాడుతున్నాను రా రే. ఏదో చిన్ననాటి జ్ఞాపకాలు ఏదో చెప్పుకుంటున్నాను, చెప్పుకొని ఎవరా నన్ను. నేను ప్రిపేర్ అయ్యి బాగా వచ్చాను మీతో ఏదో మాట్లాడేద్దామని, అసలు ఆగనివ్వట్లేదు. ఓకే కానీ చెప్తాను. సో ఆ టైంలో ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోస్, పద్మాలయ, రామానాయుడు స్టూడియోస్ ఇవన్నీ కడుతున్నప్పుడు వాళ్ళందరూ మాట్లాడుకునే ఏంటో తెలుసా, విజయవాహిని స్టూడియోలో ఇలా జరిగిందంట, ఏవిఎం స్టూడియోలో ఇలా జరిగిందంట అని ఇలా స్టార్స్ గురించి. అంటే ఇప్పుడైతే ఇంత పెద్ద మీడియా, సోషల్ మీడియా మీరు అందరూ ఉన్నారు, అప్పుడు స్టూడియో లోపల జరిగే విషయాలు చాలా తక్కువ మంది తెలిసాయి. బాలయ్య గారు కూడా అక్కడి నుంచి వచ్చారా నాతో పాటు. సో అలాంటి ఒక సెట్టింగ్లో సెల్వా నాకు ఒక కథ చెప్పడం జరిగింది. అండ్ చెప్పి చాలా సంవత్సరాలు అయింది కూడా. బట్ ఆ రోజు ఆ కథ విన్న వెంటనే ఖచ్చితంగా ఈ సినిమా చేయాలి, నేను ఏదో విధంగా ఈ సినిమా ముందుకు తీసుకెళ్ళాలన్నప్పుడు ఆ సినిమాకి ఎవరు కరెక్ట్ అంటే నాకు తెలిసి నాకు తెలిసి ఇండియాలో ఎవరన్నా ఒక పీరియడ్ కథ రాయాలి అని అనుకుంటే కూడా మొట్టమొదటి వ్యక్తి అదిగో కాదు, నాకు మేము టైటిల్ పెట్టకముందు వేరే వాళ్ళ కథ అది చెప్తున్నప్పుడు సార్ రెట్రో కింగ్ సార్ అతను కరెక్ట్గా ఉంటారన్నారు. కానీ ఈ సినిమాలో మేము చెప్పాం ఖచ్చితంగా నవంబర్ ఫోర్టీన్ తర్వాత మీరందరూ ఇతన్ని నట చక్రవర్తి అని పిలుస్తారు. అండ్ సెల్వా గురించి ఏం చెప్పాలంటే ఆయన ఎంత ఆథెంటిక్ మనిషి అంటే ఒక డైరెక్టర్ పాత్రకి ఎతికెతికి ఒక డైరెక్టర్ గారినే ప- పట్టుకొచ్చారు, అది సముద్రఖని గారు. ఆయనతో ఆబ్వియస్లీ ఇంతకుముందు ఆయన కొడుగ్గా చేశాను. అండ్ ఇప్పుడు చాలా వేరేగా ఉంటుంది మా రిలేషన్షిప్ ఈ సినిమాలో. సో తర్వాత చివరు ఈ సినిమాలో ఒక కొత్త నటి కావాలి అన్నప్పుడు ఇందాక మేడం చెప్తున్నారు వంద నేను బాగున్నాను రా సలా. సో సెల్వా ఆల్మోస్ట్ ఒక వంద పైగా ఆడిషన్లు, వీడియోలు, వేరే అమ్మాయిల ఫోటోలు పంపించేవాడు. అరే ఊరుకోరా ఇప్పుడే పెళ్ళైందిరా, అలా ఫోన్లో అమ్మాయిల ఫోటోలు వేసుకుని తిరగకూడదు నేను అన్నా. బట్ అది మొత్తం అయిన తర్వాత ఇలాంటి సముద్రకణి గారు, దుల్కర్ లాంటి నటుల మధ్య నిలబడ్డానికి అసలు మామూలుగానే జంకుతాం. నేనేదో హైటు బేస్ వాయిస్ వేసుకుని లాగేస్తూ ఉంటాను కానీ బట్ వాళ్ళిద్దరి మధ్యన అద్భుతంగా నుంచుంది భాగ్యశ్రీ. ఇందాక చెప్పినట్టు first madam sir correct. So ఆ మేడంని ఫస్ట్ పట్టింది మేమే, కానీ మేము కానీ మేము సినిమా తీసే డిలేలో ఆవిడ తెలుగులో సినిమాలు చేసి ఇంత పాపులర్ స్టార్ అయిపోయారు. So I don't have to say anything, welcome again. And ఈ సినిమాకి మ్యూజిక్ మొట్టమొదటిసారి నేను ఈ సినిమా చేస్తున్నాను అనగానే ఆదిత్య మ్యూజిక్ వచ్చి ఆ, తీసుకున్నారు ఈ music. Sir thank you sir మీ సపోర్ట్కి అట్ ఎనీ పాయింట్. నువ్వే పాట పాడుతున్నావురా. సరే ఓకే, నవంబర్ ఫోర్టీన్త్ మిమ్మల్ని థియేటర్లో కలుస్తాం. And thank you, thank you, all the best.
Okay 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 yes, now I request to speak the true definition of a pan Indian actor, Nata Chakravarthy T K Mahadevan Dulquer Salmaan గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం.
హైదరాబాద్ ఎలా ఉన్నారు అందరూ? ట్రైలర్ నచ్చిందా? ఈ సినిమా ఖచ్చితంగా థియేటర్లో చూసండి please. It is an experience. It will be a great experience. I'm gonna switch to English. నా వాయిస్ కూడా లేదు ఇప్పుడు.
But ఇంత ఎనర్జీ చెన్నైలో కాదు, కొచ్చిలో కాదు, Hyderabad energy is something else. I think we should just give you guys the mic. But uh, <clears throat> this is very special to me, this film, because I got to co- uh, collaborate with my brother, one of my bestest friends in the industry, Rana. Uh, I think from the first time నా uh, Hyderabad వచ్చినప్పుడే he's been my family here. Uh, me or him? Love you too, thank you. So Rana's home, his family, they've all always welcomed me home, fed me the best of food, and then we ended up making a film together. Uh, it's been many years in the making. It's, it's a big, big dream of ours. Uh, Selva is a, is a, is a talent that you should all be looking out for. Whether it's Tamil or Telugu, I think uh, he's gonna make some amazing films. He's a brilliant writer. Uh, I had the privilege to work with uh, Samuthirakani sir in this film. Uh, he is the true definition of uh, our Ayya, a master, a teacher, a guru. We got to work with him, and uh, you're gonna see a very memorable performance of Kani sir in this film playing Ayya. And Bhagyashree, like Selvamani said, we, we found her first. So Team, Team Kaantha takes credit for finding, for discovering Bhagyashree. Uh, but because of our delays now, she's a huge star. We, I'm so happy, so proud to see the love that you all have for her. And you will see a very different uh, performance from her as Kumari. I think you'll forget uh, that is Bhagyashree playing it. You'll believe Kumari is a, a real living, breathing uh, person. Uh, who else? There's some great music by Janu and Jakes, and uh, it's a, it's a, it's a production that I think uh, you will all be proud of. Um, it's an experience. It's, uh, it's a drama. It's a thriller. Uh, definitely, theater lo చూసండి. You will definitely, definitely enjoy it. Camera close. Thank you.
Thank you D Q garu, thank you so much. Yes, we have.